నిజామాబాద్ జిల్లా చందూరు మండలంలో దారుణం చోటు చేసుకుంది. మండల కేంద్రంలోని మైనార్టీ గురుకుల పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న ఓ విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. నిజామాబాద్ కు చెందిన షేక్ ముసా అనే విద్యార్థి ఆధార్ అప్డేట్ కోసం ఇంటికి వెళ్లి ఆదివారం సాయంత్రం హాస్టల్కి వచ్చాడు. ఏమైందో ఏమో కానీ ఆదివారం రాత్రి అందుకున్న పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఆత్మహత్యకు గల కారణాలను తెలుసుకుంటున్నామని సీఐ కృష్ణ తెలిపారు. మరోవైపు విద్యార్థి ఆత్మహత్యతో న్యాయం చేయాలని విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి.
విద్యార్థి కుటుంబానికి వెంటనే
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
ప్రభుత్వ ఉద్యోగులే, వారు ప్రభుత్వ ఉద్యోగులే.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్.
రోజు చందూరు గ్రామంలోని తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ హాస్టల్లో షేక్ మూసా అనే విద్యార్థి, టెన్త్ క్లాస్ విద్యార్థి ఉరివేసుకుని ఆత్మహత్య చేసినట్లు తెలిసింది. ఈ విషయమై మేము వచ్చి ఈ విషయంలో వాళ్ళ తల్లిదండ్రుల దరఖాస్తు తీసుకొని దర్యాప్తు ప్రారంభించినాము. డెడ్ బాడీని పోస్ట్ మార్టం నిమిత్తం నిజామాబాద్ ప్రభుత్వ హాస్పిటల్ పంపడం జరిగింది. తదుపరి వివరాలు విచారణ అనంతరం తెలియజేయడం జరుగుతుంది.
విశాఖ.